గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఎన్నడూ లేని విధంగా క్రితం ఎలక్షన్తో పోలిస్తే ఈసారి ఎలక్షన్ పోలింగ్ వచ్చేసి పోలింగ్ శాతం పెరిగినట్టు తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు 80% పెరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా మనకి పూర్తి ఫలితం అయితే రావాల్సిందే. అంటే దాదాపు సంక్రాంతికి కూడా హైదరాబాద్ నుండి జనాలు ఇంతిదిగా వెళ్ళడం అనేది ఎన్నడూ చూడలేదు. ఈసారి హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం సొంతూళ్ళకు వెళ్ళారు ఏపీకి. ఈ విధంగా ప్రజల్లో మార్పు, ఈ విధంగా ఓట్ పర్సంటేజ్ పెరగడం దేనికి సంకేతంగా భావించాలి?
ఒకటి మనకి ఈ ఎన్నిక ద్వారా అర్థమైంది ఏంటి అంటే, ఆంధ్ర ప్రాంత మూలాలుండి ఉపాధి రీత్యా, వృత్తుల రీత్యా హైదరాబాదులో ఎంతమంది స్థిరపడి ఉన్నారు అనేది ఒక స్పష్టత వచ్చింది. నేను నా ఓటు కూడా మా ఊర్లోనే ఉంది. 11వ తారీఖు ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం. నేను 6:40, 6:45 వరకు ఔటర్ రింగ్ రోడ్ నుంచి విజయవాడ రోడ్లో దిగ్గానే అక్కడ వరకు ఔటర్ రింగ్ రోడ్లో జామ్ అంటే వెళ్ళిపోయాం. వన్స్ విజయవాడ రోడ్లో ఎప్పుడైతే వెహికల్ దిగిందో, మామూలు రోజులైతే విజయవాడ హైవే ఎక్కిన తర్వాత నార్కెట్పల్లి వరకు మ్యాక్సిమం అంటే 1-1.5 అవర్ లోపు వెళ్ళిపోతాం. అట్లాంటిది నాకు మొన్న విజయవాడ రోడ్డు ఎంటర్ అయిన దగ్గర నుంచి నార్కెట్పల్లి రీచ్ అవడానికి 3.5 అవర్స్ టైం పట్టింది. అంత హెక్టిక్ ట్రాఫిక్. ఇది 11వ తారీఖు, 11వ తారీఖు ఉదయం పూట సిచ్యుయేషను. 11 కొంచెం లేజర్గా బయలుదేరిన వాళ్ళు, 11 సాయంత్రం పూట బయలుదేరిన వాళ్ళు, 12 ఎర్లీ మార్నింగ్ బయలుదేరిన వాళ్ళు, 12 నైట్ బయలుదేరిన వాళ్ళు, ఇట్లా మొదలు పెడితే కొన్ని లక్షల మంది వాళ్ళ ఒక హైదరాబాద్ ప్రాంతం నుంచే ఆంధ్రాకి ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారు. చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మా పెద్ద అబ్బాయి ఢిల్లీ నుంచి వచ్చాడు ఓటేయటానికి. అంటే ఒకటి, ప్రజాస్వామ్యంలో మనకున్న పదునైన ఆయుధం ఓటు. మనల్ని పాలించే పాలకుల్ని ఎన్నుకోవటానికి ప్రజలకున్న హక్కు ఓటు. ఆ ఓటుని వినియోగించుకోవటం కోసం వ్యయప్రయాసలకు వచ్చి ప్రజల తాపత్రయపడటాన్ని ఆహ్వానించాలి. అదే సందర్భంలో ఈ ఎన్నికల్లో నాకు ప్రజల మనోభావాలు చూస్తే, మధ్యలో బ్రేక్ఫాస్ట్ కాగిన సందర్భంలో అక్కడ ఇంటరాక్ట్ అవుతున్న వాళ్ళు మాట్లాడుకుంటున్న, మన పక్క టేబుల్లో కూర్చున్న వాళ్ళు, మన కారు పార్క్ చేసిన ప్రాంతంలో మాట్లాడుకుంటున్న మాటలు వింటుంటే ప్రతి ఒక్కరి మనసులో ఒక తెలియని ఉద్విగ్నత కనిపిస్తూ ఉంది, ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తూ ఉంది.
ఒక పవిత్ర లక్ష్యంతో మనం ఈ వ్యయప్రయాసలు కోర్చి మన టైము, మన ఎనర్జీ, మన రిసోర్సెస్ ఖర్చు పెట్టి మన రాష్ట్రానికి వెళ్తున్నాం అని చెప్పని ఒక భావన ప్రతి మనిషిలో వ్యక్తమవుతూ ఉంది. అంటే ఎందుకు ఇటువంటి భావన వ్యక్తమవుతుంది? సహజంగానే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఎన్నికల్లో ఎవరో ఒకరు నెగ్గటమో ఒకరు ఓడిపోవటమో ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఈ ఎన్నిక మాత్రం ఉన్న ప్రత్యేకత ఏంటి? ఇది చాలా కీలకం. 2019 ఎన్నికల్లో నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పని అర్థించి, ఆ అర్థించిన జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థనను మన్నించి ప్రజలు ఆయనకి అవకాశం ఇస్తే, ఆ అవకాశం దక్కిన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల ఆయన పాలనా తీరు పూర్తయిపోయిన తర్వాత, పరిపాలన పూర్తయిపోయిన తర్వాత మరొకసారి ఆయన ప్రజల నుంచి తీర్పు కోరుతా ఉన్నారు, ఆశీస్సులు కోరుతా ఉన్నారు. అదే సందర్భంలో 2019లో అప్పటి వరకు ముఖ్యమంత్రిగా కొనసాగిన చంద్రబాబు నాయుడు గారు ఘోర ఓటమి ఎదుర్కొన్న తర్వాత మరొకసారి ప్రజల మద్దతు కోరుతూ ఆయన కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి కూటమిగా ప్రజల వద్దకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజలు క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు. ఎవరిని ఎంపిక చేసుకోవాలి, ఎందుకు ఎంపిక చేసుకోవాలి? 13వ తారీఖు ఉదయం 7 గంటలకు పోలింగ్ మొదలయ్యి ఆ పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం ముందు నిలబడి ఆ బటన్ నొక్కేటప్పటికి ప్రతి వ్యక్తికి ఒక స్పష్టత ఉంది, ఒక క్లారిటీ ఉంది. క్లియర్ థాట్ తోటే ప్రతి ఒక్కడు కూడా ఇంత వ్యయప్రయాసలకు వచ్చి అంత దూరం ప్రయాణం చేశారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, విభజన జరిగిన రాష్ట్రం, ప్రతి చిన్న అవసరాలకి ఇవాళ మనం వలసల మీద ఆధారపడుతున్నాం. మనం వలసలు వచ్చాం, రేపు మన బిడ్డలకి వలసలు గతే. ఇవాళ మన వెనుకుంటున్న మన గ్రామస్తులు, ఇవాళ అక్కడ చదువుకుంటున్న వాళ్ళు ఏ అవసరం ఉన్నా కూడా వలసలు వెళ్ళాల్సిన పరిస్థితులు ఎందుకు తలెత్తుతూ ఉన్నాయి? మన దగ్గర వలసలు లేని ఉపాధి మనం కల్పన చేసుకోలేమా? 2014లో రాష్ట్ర విభజన జరిగింది. మనకు ఒక సువర్ణ అవకాశం మన కళ్ళ ముందుకు వచ్చింది. మన దగ్గర కూడా ఉపాధి అవకాశాలు పెంచుకునే పరిశ్రమను రప్పించుకోవాలి. సంపద సృష్టి కారకమైన నిర్మాణాలు జరగాలి, ఆ విధమైన సంస్థలు నెలకొల్పాలి, ఉపాధి కల్పన జరగాలి. రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి అన్ని సివిక్ కమ్యూనిటీస్ మెరుగుపరుచుకోవాలి. అదే సందర్భంలో ఒక సమగ్ర రాజధాని నిర్మాణం జరగాలి. వీటికి కావాల్సిన అంటే ఆ అడుగులు వేయగలిగే, ఆ నిర్మాణాలు చేపట్టగలిగే, ఆ విధమైన చొరవ చూపించగలిగే, ఆ విధమైన అభివృద్ధి ప్రణాళికలు రచించగలిగే ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకోవాలి కదా అని చెప్పిన భావన 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసిన తర్వాత ఈ రెండు పార్టీలు, ఈ రెండు ప్రభుత్వాల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని స్పష్టంగా అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈరోజు మన ఓటు ద్వారా ఒక చారిత్రక తీర్పు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఓటరు కదిలారు. ఇవాళ బయట ఉన్న వాళ్ళే ఇంతమంది వెళ్తున్నారు. మరి ఓవరాల్గా 4 కోట్ల పైగా ఓటర్లు ఉన్నారు. ఈ బయట వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఉంటే ఒక 10% ఉంటారు అందులో. మిగిలిన 90% ప్రజలు, ఓటర్లు అక్కడే నివాసం ఉంటున్నారు. మరి వారి ఆలోచన ఎట్లా ఉంది? ఇవాళ బయట ఉన్న వాళ్ళకే ఒక రాజధాని నిర్మాణం చేసుకోవాలి, ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణం జరగాలి, పరిశ్రమలు నెలకొల్పాలి, ఉపాధి కల్పన జరగాలి, ఇట్లాంటి ఆలోచనలు వీళ్ళకే ఉన్నప్పుడు అక్కడ నివాసం ఉండే వాళ్ళకి కూడా ఇటువంటి ఆలోచనలు ఉంటాయిగా. అరే మన గ్రామంలో చదువుకున్న వాళ్ళందరూ ఇవాళ సంచికి బట్టలు పెట్టుకొని వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలకైనా ఇక్కడ ఉపాధి దక్కే ఆస్కారం ఉంటుందా లేదా? ఈ గోతుల పట్ల రోడ్లు వీటిని మరమ్మతులు చేసి మనకి మెరుగైన రోడ్డు సౌకర్యం కల్పించగలిగే పాలన వస్తా లేదా? 9 సార్లు కరెంటు ఛార్జీలు ఇవాళ మనకి గుదిబండగా మారి ఉన్నాయి, వీటిని తగ్గించగలిగే పాలకుడు వస్తాడా లేదా? ఇవాళ ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను ఇంపోజ్ అయ్యింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనకి జీవన ప్రమాణాలు కాపాడగలిగి, మన ఆదాయ వనరులు పెంపు చేయగలిగి, మనకి కొనుగోలు శక్తి పెంచగలిగే పాలకులు మనకు వస్తారా రారా? ఇవన్నీ అక్కడ పాలకులు, అక్కడ ఉండే ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఇటువంటి నేపథ్యంలోనే 2019 ఎన్నికల నాడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా వాగ్దానాలు చేశారు. నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చే అవకాశం ఇవ్వండి, నేను మీకు అద్భుతమైన రాజధాని నిర్మాణం చేస్తా, ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడులన్నీ రప్పిస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, ప్రభుత్వ ఉద్యోగాలు మొత్తం భర్తీ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అని చెప్పని యువతను ఆకట్టుకున్నారు. యువతను ఆకట్టుకోగలిగారు అని అంటే ఆ యువత వెనకుండే కుటుంబాలను కూడా ఆకట్టుకున్నట్టే. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు, చదువుకుంటున్న యువత, వారి కుటుంబ సభ్యుల్ని ఆకట్టుకోగలిగితే major fraction of the society Jaganmohan Reddy గారికి అటాచ్ అయిపోయినట్టే. ఆ తర్వాత మద్యపాన నిషేధం చేస్తానని మహిళలను ఆకట్టుకున్నారు, ప్రభుత్వ ఉద్యోగుల్ని వారికి ఇవ్వాల్సిన వాగ్దానాలతోటి వారిని ఆకట్టుకున్నారు. ఇలా ఒక్కొక్క వర్గాన్ని టార్గెటెడ్గా అగ్రిగోల్డ్ బాధితులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, విద్యుత్ అవుట్సోర్సింగ్ కార్మికులు, ఇట్లా ప్రతి వర్గాన్ని వారి వారికి వారి సమస్యల్ని నేను అడ్రస్ చేస్తా, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, అధికారం ఇవ్వండి, మీకు అద్భుతమైన భవిష్యత్తు కల్పిస్తానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాల పర్యవసానం ప్రజలు ఆయన వెనక ర్యాలీ అయ్యారు కాబట్టి 151 స్థానాలతో ఆయనకు అధికారం దక్కింది. కానీ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ వర్గాలైతే ఆయనకు అండగా నిలబడ్డారో ఏ ఒక్క వర్గాన్ని సంతృప్తి పరచలేకపోయారనేది వాస్తవం. ఆయన ఆయన ఎంపిక చేసుకున్న నవరత్నాలు అనే ఒక, అంటే నా మేనిఫెస్టోలో పెట్టిన ఈ నవరత్నాలని నేను 99% ఇంప్లిమెంట్ చేశానని చెప్పని చెప్తున్నారు. కానీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలే కాదు కదా, ఆయన సుదీర్ఘ పాదయాత్ర సందర్భంగా కానీ ఎన్నికల ప్రచార సభల్లో కానీ కొన్ని వందల వాగ్దానాలు వివిధ వర్గాల ప్రజలకు చేశారు. అగ్రిగోల్డ్ బాధితులకి, చనిపోయిన అగ్రిగోల్డ్ బాధితులకి ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షలు ఇస్తానన్నారు. అతిగతి లేదు. 52 స్థానాలు ఉన్న రాయలసీమలో 49 స్థానాలు ఆయన కట్టబెడితే ఆ రాయలసీమ ఇవాళ ఇరిగేషన్ పరంగా కానీ పారిశ్రామికీకరణ పరంగా కానీ అడుగు ముందుకు పడలేదు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయాంలో. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన పాలన మీద, ఆయన పార్టీ మీద, పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ మీద చాలా తీవ్ర ప్రభావం చూపినాయి అనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలోనే ప్రజలు 30 సంవత్సరాలు అధికారంలో కొనసాగాలి అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని 5 సంవత్సరాలు పాలకుడిగా అనుభవపూర్వకంగా చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక పోటెత్తిన ప్రజలలో పెరిగిపోయిన వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేసింది. ఆ పని చేసింది కాబట్టి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ వస్తున్న ఆయనకి బలంగా ఉపయోగపడుతున్న సంక్షేమ మంత్రాన్ని కూడా ఇవాళ ప్రతిపక్ష కూటమి షాటర్ చేసేయగలిగింది. వాళ్ళు విడుదల చేసిన మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి సంక్షేమ పథకం కన్నా కూడా మెరుగైన సంక్షేమాన్ని అష్యూర్ చేయటం, అదే సందర్భంలో అభివృద్ధి చేస్తూ సంస్థలను నెలకొల్పుతూ ఉపాధి కల్పన ద్వారా మరింత మెరుగైన అవకాశాలు కల్పిస్తాము, అభివృద్ధి ద్వారా సంపద సృష్టి చేస్తాము, అప్పుల మీద ఆధారపడ్డ ఆర్థిక వ్యవస్థ కాకుండా స్వయం సమృద్ధితో ఆర్థిక వ్యవస్థని చక్కదిద్దుతాము అని చెప్పని ఇస్తున్న అష్యూరెన్సెస్ నేపథ్యంలో అన్నిటికన్నా ముఖ్యంగా అధికార పార్టీ వైఖరి, ఆ నాయకులు వ్యవహరిస్తున్న వ్యవహార శైలి, ప్రకృతి వనరుల లూటి, ఇవన్నీ కలగలిసి ప్రజల్లో 5 సంవత్సరాలు టెన్యూర్ పూర్తయ్యేటప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైన వ్యతిరేకత పెరిగిందనేది వాస్తవం. దాన్ని రిఫ్లెక్ట్ చేస్తూనే నిన్న ఏ ప్రాంతం చూసుకున్నా, ఏ నియోజకవర్గం చూసుకున్నా, ఏ గ్రామం చూసుకున్నా కూడా ప్రజల నుంచి, అంటే వైసీపీ పార్టీ దాన్ని వేరే రకంగా ఇంటర్ప్రేట్ చేసుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పాజిటివిటీ ఇది, ఆయన సంక్షేమం పట్ల ఆకర్షితులయ్యి ఆయన్ని మళ్ళీ ఒకసారి గెలిపించుకోవాలి అని చెప్పని ఈ రకంగా జనాలు పోటెత్తుతున్నారని చెప్పని సజ్జల రామకృష్ణారెడ్డి గారి వంటి వారు నిన్న సమ్మతించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి చాలా వేరు. 100కి 100 పాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు పోలేందనేది వాస్తవం. ఏ ప్రజలైతే 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారో, బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ, నెగ్గించిన తగ్గించిన అదే ప్రజలు. 2019లో నెగ్గించిన ప్రజలే 2024 నాటికి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దూరం చేయటానికి కృతనిశ్చయులై వ్యయ ప్రయాసాలు కోర్చి వందలాది కిలోమీటర్ ప్రయాణం చేసి వెళ్ళి అక్కడున్న స్థానిక ప్రజలతో కలిపి ఓటేశారనేది వాస్తవం. దీని ఇంపాక్టే ఇవాళ అంటే ఇప్పటికి అందుతున్న సమాచారం ప్రకారం గత 2019 నాటి 79.64% ఓట్ బ్యాంక్ ఓట్ షేర్తో, అంటే పోలైన ఓటు పర్సంటేజ్తో పోల్చి చూసుకుంటే ఇప్పుడు నమోదవుతున్న ఓట్లు, పోలైన ఓట్లు పర్సంటేజీ ఇంకొంచెం దాటినట్టుగానే అనిపిస్తూ ఉంది.
Right.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి ఒక ముగింపు పలకటానికి ప్రజలు తీసుకున్న ఒక స్థిర నిర్ణయ ప్రభావమే ఇవాళ ప్రజల్లో నుంచి వెల్లువెత్తిన ఈ స్పందనగా పరిగణించాలి మనం.
Thank you so much sir.